హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈ రోజు మనం ఒక magic box గురించి తెలుసుకుందాం. ఈ magic box మీకున్న ప్రాబ్లం రిమూవ్ చేస్తుంది, కోరిన కోరికలు నెరవేరుస్తుంది. హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ, స్టడీ పరమైన ప్రాబ్లమ్స్ కానీ, ఎగ్జామ్స్ గురించి కానీ, business growth గురించి కానీ, ఎక్కడైనా మీకు సక్సెస్ రావాలి, ఏ పని చేసినా మీకు కలిసి రావాలన్నప్పుడు అలాంటి సమయంలో మీరు యూజ్ చేసిన వెంటనే మీకు మిరాకిల్ లాగా పనిచేస్తుంది. మీరు ఎక్కడా ఏమీ కొననవసరం లేదు, డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మన ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు. మనకు కావాల్సింది ఒక white paper, green colour pen, అంతే. ఎవరైతే కాళీమాతని ఇష్టపడతారో వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా health, money, business, exams, marriage, love, ఎటువంటి సమస్యలైనా తొలగిపోతాయి. ఈ magic box ని మీరు ఎప్పుడైనా తయారు చేయవచ్చు, ఏ రోజైనా తయారు చేయవచ్చు. ఎటువంటి రూల్స్ లేవు. పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళైనా యూస్ చేయవచ్చు, నాన్ వెజ్ తిన్న వాళ్ళైనా యూస్ చేయవచ్చు. ఎప్పుడైతే ఈ వీడియో మీ కంటపడిందో అప్పుడు స్టార్ట్ చేయండి. ఒక వైట్ పేపర్ని తీసుకోండి, గ్రీన్ కలర్ పెన్, అంతే. మొదటిది సక్సెస్ కోసం మీరు ఒక వైట్ పేపర్ మీద స్క్రీన్ మీద ఇచ్చాను చూడండి, ఒక స్క్వేర్ గీసి ఈ విధంగా నెంబర్స్ వేయండి. గ్రీన్ కలర్ పెన్ మాత్రమే వాడాలి. ఇక్కడ మిగతా ఏ కలర్స్ పెన్స్ యూస్ చేయకూడదు. Four, seventy four, thirty six, fifty two, thirty eight, forty seven, seventy one, eighty two, ninety two. ఇలా స్క్వేర్ ని గీసిన తర్వాత ఈ నెంబర్స్ రాసేయండి. ఈ పేపర్ ను మీ చేతిలో పట్టుకుని మీరు ఒక టూ త్రీ మినిట్స్ విజువలైజ్ చేసుకోండి. ఆ కోరిక నెరవేరింది, మీరు చాలా హ్యాపీగా ఉన్నారు, ఇలా ఫీల్ అవ్వండి. ఈ పేపర్ను మీరు తర్వాత మీ పూజా గదిలో లేకపోతే కబ్బోర్డ్లో కానీ ఉంచండి. పేపర్ని అస్సలు ఫోల్డ్ చేయవద్దు, అలాగే ఉంచండి. రెండోది హెల్త్ గురించి. ఇది మీ గురించైనా చేయవచ్చు, లేకపోతే మీ ఫ్రెండ్స్ గురించైనా, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ గురించైనా, మీ ఫ్యామిలీ మెంబర్స్ గురించైనా మీరు చేయవచ్చు. స్క్రీన్ మీద ఇచ్చాను చూడండి, thirteen, twenty, two, seven, six, three, seventeen, sixteen, nineteen, fourteen, eight, one, four, five, fifteen, eighteen. ఇలా డ్రా చేసి మీ చేతిలో పట్టుకుని మీరు ఎవరి గురించి చేస్తుంటే వాళ్ళ పేరుని చెప్పుకుని వాళ్ళ హెల్త్ బాగుండాలి, వాళ్ళు సంతోషంగా ఉన్నారని చెప్పుకోండి. మీ గురించి అయితే నేను చాలా హెల్తీగా ఉన్నాను, నేను చాలా ఫిట్ గా ఉన్నానని విజువలైజ్ చేసుకోండి. మీరు ఈ పేపర్ని మీ పిల్లో కింద పెట్టి పడుకోండి. ఇలా చెయ్యండి, మీకు ట్వంటీ వన్ డేస్ లో మీకు రిజల్ట్ అనేది ఖచ్చితంగా కనబడుతుంది అనమాట. మూడోది బిజినెస్ గురించి. మీరు ఈ పేపర్ని డ్రా చేసి మీ చేతిలో పట్టుకుని నా దగ్గర ధనం ప్రవాహంలో వచ్చి చేరుతుంది, లోన్స్ అన్ని క్లియర్ అయిపోయాయి, అప్పులన్నీ తీరిపోయాయి, ఇలా టూ త్రీ మినిట్స్ విజువలైజ్ చేసుకోండి. స్క్రీన్ మీద ఇచ్చాను చూడండి, twenty three, twenty eight, twenty one, twenty two, twenty four, twenty six, twenty seven, twenty, twenty five. ఇలా మీరు టూ త్రీ మినిట్స్ విజువలైజ్ చేసుకోండి. బిజినెస్ చేసే చోట ఈ పేపర్ను ఉంచండి, లేదా money పెట్టే చోటైనా ఉంచవచ్చు.
ఇక నాలుగవది స్టూడెంట్స్ గురించి. మా పిల్లలు సరిగ్గా చదవటం లేదు, చదివింది గుర్తు ఉండటం లేదు, అప్పటి వరకు బాగానే చదువుతారు, ఎగ్జామ్ రాసేటప్పుడు మర్చిపోతూ ఉంటారు. వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో మంచి ర్యాంక్ రావాలని ఇలా ప్రతి తల్లిదండ్రులకు ఉంటుంది. ఇలా మీరు మీ పిల్లల గురించి అయినా చేయవచ్చు, లేదా కొంచెం పెద్దవాళ్ళైతే వాళ్ళు ఓన్ గా డ్రా చేయమని చెప్పండి. Seventy three eighty one two eight seven three seventy eight seventy six eighty seventy four nine one four six seventy five seventy nine. ఇది మ్యాజిక్ స్క్వేర్ ను మీరు స్టడీ రూమ్ లో పెట్టచ్చు, పిల్లల పిల్లల బ్యాగ్ లో పెట్టవచ్చు, వాడి స్టడీ టేబుల్ కి అంటించవచ్చు, లేదా పిల్లో కిందైనా పెట్టండి. ఒక మ్యాజిక్ లాగా పనిచేస్తుంది అనమాట. ఇక ఐదవది మీకు అన్నింటా యూజ్ అవుతుంది. విష్ ఫుల్ఫిల్మెంట్ కోసం, love కోసం, రిలేషన్షిప్ కోసం, మ్యారేజ్ కోసం. నాకు ఈ కోరిక నెరవేరాలని ఎటువంటి కోరికైనా నెరవేరుతుంది. నాకు కోరికలే లేవు అన్న వాళ్ళైనా మీరు యూజ్ చేయవచ్చు. ఈ మ్యాజిక్ స్క్వేర్ ని మీరు చేతిలో పట్టుకుని నాకు ఈ పని చాలా తొందరగా అయిపోవాలని చెప్పుకోండి. Four nine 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 two four nine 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 two seven six three four nine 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 six four nine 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 five four nine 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 eight four nine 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 three eight one four five four nine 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 four four nine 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 seven. నా కోరిక నెరవేరింది, నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఇలా మీరు పాజిటివ్గా చెప్పుకోండి, విజువలైజ్ చేసుకోండి. ఈ మ్యాజిక్ పేపర్ని మీ పర్సులో కానీ మీ వ్యాలెట్లో కానీ ఉంచండి. అద్భుతమైన ఫలితాలు పొందుతారు. స్వస్తి.